మనం శ్రీ మహావిష్ణువు ఏ పువ్వుల్లో ఉంటాడు, మరి పార్వతీదేవి ఏ పువ్వుల్లో ఉంటుంది, ఈ విధంగా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చాలామంది ఏం చేస్తారంటే ఒక పూల చెట్టు కనబడగానే ఆ దారిలో వెళ్తూ ఉంటే ఏదో ఈ కొమ్మ ఆ పువ్వుని ఇలా కోసేసి వెళ్తూ ఉంటారు. అది దేవుడికైనా సమర్పించరు, అది వాళ్ళకు వాళ్ళు ఇలా గిల్లేసి పడేసుకుంటారనమాట. ఇది చాలా పెద్ద దోషం. అలాగే కొంతమంది వాళ్ళ ఇంట్లో పూల చెట్లు లేవని ఏదో 2-3 పువ్వులు కోసుకోవాలి, కానీ ఓనర్లు లేనప్పుడు వచ్చి మొత్తం పువ్వులన్నీ కోసుకొని దొంగతనంగా అసలు ఓనర్కి మిగల్చకుండా వెళ్ళిపోతారు. అసలు ఈ పువ్వుల్లో ఏ పువ్వుల్లో ఏది ఉంటుంది అంటే తెల్ల జిల్లేడు పువ్వును కనుక మనం తీసుకున్నట్లయితే బ్రహ్మదేవుడు నివసించి ఉంటాడు అని చెప్పారు. అలాగే నల్ల కలవల కనుక మనం తీసుకున్నట్టయితే అందులో పార్వతీదేవి ఉంటుంది, నివసించి ఉంటుంది. తర్వాత తెల్ల కలవల్లో సరస్వతీదేవి ఉంటుంది. ఈ విధంగా మనకి మారేడు ఆకులు ఉంటాయి కదా, మారేడు చెట్లు అవనియండి, మారేడు ఆకులు అవనియండి, వీటిల్లో మరి మహాలక్ష్మి తల్లి ఉంటుంది అని చెప్పేసి మనకి పెద్దలు చెబుతారనమాట. అలాగే కొండగోగుల అనేటటువంటి ఈ యొక్క పుష్పంలో సరస్వతీదేవి చక్కగా మనకి అందులో నివాసం ఉంటుంది. అలాగే శివమల్లికలు అని కొన్ని పుష్పాలు ఉంటాయి. ఆ పుష్పాలలో శ్రీమన్నారాయణమూర్తి నివసిస్తాడు. ఇక జాజి పూలంటే శ్రీమన్నారాయణమూర్తికి చాలా ఇష్టం అన్నమాట. ఈ సంపెంగలు, తర్వాత ఈ యొక్క మొగలి పువ్వులు, వీటిలన్నిటికంటే కూడా ఈ జాజి పువ్వులంటే చాలా ఇష్టం. కాబట్టి భగవంతునికి మనకి ఇష్టమైనటువంటి ప్రతి పుష్పాన్ని కూడా తీసుకువెళ్ళి వేస్ట్ చేయకుండా భగవంతుడికి మనం అర్పించడం మన ధర్మం అన్నమాట. అలా అర్పించలేనటువంటి వాళ్ళు కనీసం ఇతరులు అర్పించి పూజ అయిన వెంటనే మరి వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే తొక్కేయడము, లేకపోతే దాన్ని ఏహ్యభావంతో చూడడము, దాన్ని నీళ్ళల్లో కలిపేయడము ఇలా చేస్తారు. అందువలన ఎప్పుడు కూడా అలా చేయకూడదు. ఇళ్లల్లో ఉన్నటువంటి చక్కటి ఈ యొక్క అవసరం మీకు ఇళ్లల్లో ఉన్నటువంటి ఆడవాళ్ళంతా కూడా చక్కగా ఇలా భక్తిగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే గన్నేరు పుష్పాలలో, తెల్ల గన్నేరు అవనండి, గన్నేరు అంటే గన్నేరే, అటువంటి పుష్పాలలో విఘ్నేశ్వరుడు ఉంటాడు అని చెప్పారు. అలాగే కరవీర పుష్పము అంటే పింక్ కలర్లో ఉన్నటువంటి గన్నేరు ఆ యొక్క పుష్పంలో మరి నీల సరస్వతీదేవి మాతంగి మాత ఉంటుంది, అంటే పార్వతీదేవి ఉంటుంది అని మనం పెద్దలు చెప్పుకుంటారు. కాబట్టి అందువలన ఎప్పుడు కూడా మనం పువ్వుల్ని తొక్కకూడదు. అలాగే నిర్మాలిన్యాన్ని అంటే ఏ రోజుకు ఆ రోజు నుంచి నిత్య పూజ చేసేటటువంటి వాళ్ళు అక్కడ శివుడికి చేస్తే శివలింగం పైనుంచి, లేకపోతే ఎక్కడైతే అక్కడి నుంచి మనం వెళ్లకుండా చక్కగా కాంక్రీట్గా మొండితనంగా చేసుకుంటూ వెళ్ళాల్సినటువంటి అవసరం ప్రతి మనిషికి, ప్రతి స్టూడెంట్ పైన ఉంటుందన్నమాట. శుభమస్తు.